హలో ఫ్రెండ్స్, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న GIET engineering కాలేజీలో ఒక అమ్మాయి, బీటెక్ చదువుతున్న ఒక అమ్మాయి సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో ఆ సూసైడ్, అది సూసైడా లేకపోతే హత్య అనే దాని గురించి మనమైతే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక మనం వీడియోలోకి వెళ్తే, ప్రగతి అనే అమ్మాయి నెల్లూరు దగ్గర Gudluru. సో ఇక్కడి నుంచి అక్కడ తూర్పుగోదావరి జిల్లాలో GIET engineering కాలేజీలో సీట్ వస్తే అక్కడైతే చదువుకుంటుంది. అయితే బీటెక్ ఫస్ట్ సెమిస్టర్లో 4 సబ్జెక్టులు పోయాయి అని చెప్పని ఆ అమ్మాయి మనస్తాపానికి గురయ్యి ఒక పెద్ద లెటర్ రాసి వాళ్ళ పేరెంట్స్ని, అంటే వాళ్ళ పేరెంట్స్ గురించి చెప్తూ, అంటే వాళ్ళ పేరెంట్స్ బాగా చూసుకున్నారు, వాళ్ళ అక్క గురించి చెప్తూ, వాళ్ళ అమ్మ గురించి చెప్తూ, వాళ్ళ పెదనాన్న గురించి చెప్తూ, ప్రతి ఒక్కరి గురించి ఉద్దేశిస్తూ ఆ లెటర్లో చెప్పడం అయితే జరిగింది. తను సూసైడ్ చేసుకుంది. ఇక ముందుగా మనం సూసైడ్ విషయానికి వస్తే, సూసైడు ఇంత చిన్న విషయానికి, అంటే 4 సబ్జెక్టులు పోతే, అది కూడా ఫస్ట్ సెమిస్టర్లో 4 సబ్జెక్టులు పోతే సూసైడ్ చేసుకునే అంత దూరం అయితే వెళ్ళదు అంటే నాకు తెలిసి. సో అక్కడ ఫస్ట్ సెమిస్టర్లో మేబీ ర్యాగింగ్ పరంగా కావచ్చు, లేకపోతే లవ్ పరంగా కావచ్చు, ఏదో ఒకటి జరిగి అంటే మోసపోయి మనస్తాపానికి గురై ఉండొచ్చు అని నా ఉద్దేశం. మేబీ దానివల్ల సూసైడ్ అయితే చేసుకోని ఉండొచ్చు మేబీ. దాని తర్వాత వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ నాన్నగారు చెప్పేది ఏంటంటే, అక్కడ సూసైడ్ చేసుకునేది అంటే అక్కడ హ్యాంగర్ లాగా ఉంటుంది, అంటే బట్టలు ఆరేసుకునేది. సో దానికి చున్నీ వేసుకొని కింద కాళ్ళు ఆనుతుంటే దానికి ఎట్లా సూసైడ్ చేసుకుంటారు అని చెప్పని వాళ్ళ నాన్న వాదిస్తున్నాడు. సో అది కూడా మేబీ కరెక్ట్ అయి ఉండొచ్చు. అంటే మేనేజ్మెంట్ ఫోర్స్ వల్ల మేబీ ఇలా జరిగి ఉండొచ్చు. అంటే ఏం జరిగింది ఏది అనేది ఇంకా తెలియాలంటే మాత్రం ఆ పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చారు. అది రాజమహేంద్రవరం ఆర్ సంథింగ్, ఆ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. సో ఆ కంప్లైంట్ వాళ్ళు పోలీసులు అయితే ఈ కేసును దర్యాప్తు చేస్తున్నారు. సో ఇక ప్రగతి ఎలా చనిపోయింది, ఏంది, మేనేజ్మెంట్ ఫోర్స్ వల్ల చనిపోయిందా, లేకపోతే నిజంగా సబ్జెక్టులు ఫెయిల్ అయ్యి చనిపోయిందా, ఇంకేమైనా రీజన్స్ ఉన్నాయా, అంటే ర్యాగింగ్ are love failure ఇలాంటివి ఏమైనా ఉన్నాయా, ఇలాంటివన్నీ తెలియాలంటే మాత్రం మరికొద్ది రోజులు ఆగాల్సిందే. ఇక ఫైనల్గా బీటెక్ చదివే ప్రతి ఒక్క విద్యార్థికి నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఎవరు కూడా సరే సబ్జెక్టులో ఫెయిల్ అయ్యామని చెప్పి, చిన్న చిన్న విషయాల్లో మోసపోయామని చెప్పి సూసైడ్ మాత్రం చేసుకోబాకండి. ఎందుకంటే మనం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ 19 ఇయర్స్ అమ్మాయిని తీసుకుంటే, ఈ 19 ఇయర్స్ అమ్మాయి ఇప్పుడు ఎవరైనా సరే పేరెంట్స్ ఒక అమ్మాయి మన చేతికి వస్తుంది అంటే వాళ్ళు ఎంత కష్టపడి బీటెక్ వరకు చదివించారంటే ఇంకొక 3 ఇయర్స్ కష్టపడి ఉంటే తర్వాత ఆ అమ్మాయి ఎంతో కొంత జాబ్ చేసి ఆ డబ్బులు ఇంట్లో ఇచ్చి వాళ్ళ పేరెంట్స్ని చూసుకో ఉండొచ్చు. అంటే చేతికి ఎదిగొచ్చిన అమ్మాయి అంటే లేకుండా పోతే పేరెంట్స్కి ఎంత బాధ ఉంటుంది. సో ఒక్కసారి ఎవరైనా సరే సూసైడ్ చేసుకునే ముందు మీ పేరెంట్స్ గురించి ఆలోచించండి. వాళ్ళు ఎలా బతకాలి అని చెప్పని ఆలోచించండి. వాళ్ళు ఎంత బాధపడతారు అనే దాని గురించి కూడా ఆలోచించండి. సో ఎవరు కూడా సరే పిరికి బందల్లాగా సూసైడ్ అయితే చేసుకోవద్దు.
ఆ జీవితంతో పోరాడాలి, లైఫ్తో పోరాడాలి. ప్రాబ్లమ్స్ మనకు కాకపోతే ఇంకెవరికి వస్తాయండి? సో ప్రాబ్లమ్స్ మనకే కదా వస్తాయి. అది చదువుకునేటప్పుడు కావచ్చు, ఉద్యోగం చేసేటప్పుడైనా కావచ్చు, పెళ్ళైనప్పుడైనా కావచ్చు, ఎప్పుడైనా సరే ప్రాబ్లమ్స్ మనకే వస్తాయి. మనమే వాటిని ధైర్యంగా ఫేస్ చేయాలి. అంతేగాని పిరికి బందగా వెనక్కి వెళ్ళిపోవడం కానీ, సూసైడ్ చేసుకోవడం కానీ ఇలాంటివి చేస్తే మనల్ని నమ్ముకున్న వాళ్ళు ఎంత ఫీల్ అవుతారు అనే దాని గురించి ఆలోచించండి. ఇక గైట్ ఇంజనీరింగ్ కాలేజీలో సూసైడ్ చేసుకున్న ప్రగతి అనే అమ్మాయి మీద మీ ఒపీనియన్ ఏందో కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో, మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాను. అంటే thank you, bye bye.